ఆడపిల్లల్ని తక్కువ చేసి చూడడం అనేది ముందు నుంచి వస్తున్నటువంటి ఆచారం. అదొక ఎలాంటి ఆచారం అంటే ఎవ్వరు ఇష్టపడనటువంటి ఆచారం. మన మానవ నైజం కూడా ఎలా తయారైపోయింది అంటే మిగతా అన్ని జంతువుల్లో ఆడ సంతానం కలిగితే చాలా ఆనందం ఉంటుంది. ఉదాహరణకి గేదెలు, ఆవులు, మేకలు, వీళ్ళకి ఆడ సంతానం కలిగితే మనం సంతోషిస్తాము. ఎందుకని? ఇంకా సంతాన ఉత్పత్తి పెరుగుతుంది. అదే మనకు ఎవరైనా ఆడ సంతానం కలిగితే మనం చాలా విచారం వ్యక్తం చేస్తూ ఉంటాము. అదేదో జరగకూడని పని జరిగిపోయింది అన్నట్టు చూస్తుంటాము. చాలామంది ఆడ సంతానం కలిగితే ఎలా చెప్తారు అంటే పదాలు, ఇంకేం చేస్తాంలేండి, Allah ఇష్టం ఏదైతే జరిగింది, ఇంక మనం ఏం చేయలేం కదా, మా చేతుల్లో ఏమీ లేదు కదా. ఎలా మాట్లాడతారు అంటే హఠాత్తుగా మన ఇంట్లో ఏదో ఒక ఉపద్రవం వచ్చేసింది, లేదా ఎవరైనా చనిపోయారు, సహనం వహించాలి కాబట్టి సహనం వహిస్తున్నాం అన్నట్లుగా ఉంటుంది వారి మాటలు. Allah అక్బర్. ఇది ముందు నుంచే వస్తూ వస్తుంది. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ప్రవక్త అవక పూర్వం సౌదీ అరేబియాలో కూడా ఆడపిల్ల పుట్టడాన్ని అవమానంగా భావించేవారు. ఎలా అవమానం అనుకునేవారు? దాని గురించి సృష్టికర్త అయిన Allah quran గ్రంథంలో ఒక వాక్యాన్ని అవతరింపజేశాడు. వారు ఎలా అనుకుంటున్నారు అనే విషయం సృష్టికర్త అయిన Allah తఆలా తెలియజేస్తున్నాడు. వైజా బుష్షిర అహదుహుం జిల్ల వజ్హుహు ముసద్దం వహువ కజిమ్.
బిల్ ఉన్సా
Allah అక్బర్. వారికి ఎప్పుడైతే కూతురు పుట్టిందన్న శుభవార్త వినిపించబడుతుందో వారి ముఖం ఎలా అవుతుంది? నల్లగా తయారైపోతుంది. మరియు లోపలే వారు కుతకుతలాడిపోతూ ఉంటారు. లోపలే ఒక రకమైన ఆందోళన చెందుతూ ఉంటారు. Allah అక్బర్. కూతురు పుట్టింది అన్న శుభవార్త, కూతురు పుట్టడం అనేది దుర్వార్త కాదు, శుభవార్త అంటున్నాడు Allah. ఎప్పుడైతే అక్కడ ఉన్న వాళ్ళకి చెప్పడం జరిగిందో వారి ముఖము కాస్త నల్లగా అయిపోతుంది. మరియు వారి లోపల మనసు చాలా ఆందోళనగా, విచారంగా ఉంటుంది. ఆ తర్వాత వాక్యంలో కూడా Allah తాలా తెలియజేస్తాడు, యతవారా మినల్ కౌమి మిన్
సూయి మా బుష్షిర బిహి యుమ్సికుహు అలా హూనిన్ అమ్ యదుస్సుహు.
ఫిత్తురాబ్ అలా సామా యహకుమూన్. ఈ దుర్వార్త విన్న తర్వాత అతను ఏమనుకుంటాడు, నేను ఇప్పుడు ప్రజలకి ముఖం ఎలా చూపించను? అతను ఏం చేస్తుంటాడు, నక్కి నక్కి ప్రజలకు కనబడకుండా తిరుగుతూ ఉంటాడు. ఇక్కడ సృష్టికర్త Allah తాలా తెలియజేస్తున్నాడు, ఎప్పుడైతే ఆడ సంతానం కలుగుతుందో అతనేం చేస్తాడు, ముఖం నల్లగా అయిపోతుంది. మొదటి విషయం, లోపలే విచారాన్ని వ్యక్తం చేస్తుంటాడు. ఆ తర్వాత ఇప్పుడు నేను ప్రజలకి ముఖం ఎలా చూపించను అంటే, ఆడపిల్ల పుడితే ప్రజలకి ముఖం చూపించడం కూడా ఇష్టపడేవారు కాదు అరబ్బులు ఆ సమాజంలో. ఆ కాలంలో ప్రవక్త muhammad saw వారు రాకముందు ఇంకా ఈ అవమానం అంటే ఆడపిల్ల పుట్టడాన్ని అవమానంగా భావించి ఈ అవమానాన్ని భరిస్తూ ఇప్పుడు నేను ఈ బిడ్డను ఉంచాలా లేకపోతే ఈ బిడ్డను చంపేయాలా, సజీవంగా పాతి పెట్టాలా అని ఆలోచిస్తూ ఉంటాడు. Allah అక్బర్. చూడండి ఎంత ఘోరమైన విషయం చూడండి. అరబ్బుల్లో ఉన్నటువంటి ఒక ఆచారం ఏమిటో తెలుసా? islam రాకముందు, ప్రవక్త muhammad saw ప్రవక్తగా పంపబడకముందు వారు ఎలా ఉండేవారు అంటే, అక్కడ ఉన్నటువంటి తల్లిదండ్రులు, అందులో ముఖ్యంగా తండ్రులు ఎవరైతే ఉన్నారో వారు ఎంత దయలేని వారు అంటే తమ దయలేని చేతులతో, దయలేని మనసుతో సొంత కన్న కూతురుల్ని సజీవంగా పాతిపెట్టేసేవారు. సజీవంగా ఇంకా బ్రతికే ఉన్నారు, సజీవంగా తీసుకువెళ్ళి అలాగే పాతిపెట్టేసేవారు. ఎందుకని? ఎవరికైనా సరే మనము అల్లుడుగా తెచ్చుకున్నాము అంటే మనం అవమానపడతాము, అతని ముందు మనం తల దించాలి, తల వంచాలి అనే ఆలోచన ఉండేది వారికి. ఆడపిల్ల పుట్టింది అంటే చాలు ఎవ్వరికి తెలియకుండా సజీవంగా తీసుకువెళ్ళి పాతిపెట్టేసేవారు. Allah అక్బర్. చూడండి ఎంత ఘోరమైన విషయమో ఇది. మరి నేటి సమాజంలో ఆ ఆలోచనలు, ఆ విధానాలు, ఆ సాంప్రదాయాలు ఏమైనా మారినాయా అంటే పెద్దగా మార్పేమీ లేదు. ఆ కాలంలో చేసేది ఈ కాలం ఎలా చేస్తున్నారంటే చేసే పని విధానం మారింది అంతే. ఆ కాలంలో పుట్టిన తర్వాత చంపేసేవారు, ప్రస్తుత కాలంలో అయితే కడుపులో ఉండగానే అబార్షన్ చేయించేస్తున్నారు. అందుకే చూడండి, మన భారతదేశంలో అయినా మిగతా దేశాల్లో, అనేక దేశాలలో బిడ్డ కడుపులో ఉండగానే స్కాన్ చేసి ఆడ సంతానమా మగ సంతానమా అని చెప్పేటటువంటి అనుమతి లేదు. ఒకవేళ ఎవరైనా చెబితే వారి మీద కేసు ఫైల్ అవుతుంది, వారిని ఆ ప్రభుత్వము తీసుకువెళ్తుంది, శిక్షిస్తుంది. ఇంత చేస్తున్నప్పటికీ కూడా సమాజంలో ఎలా ఉంది? సాధ్యమైనంత వరకు ఎలాగో అలాగా విడిపించేసుకోవాలి, సాధ్యమైనంత వరకు ఎలాగో అలాగా ఈ బరువు దించేసుకోవాలనుకుంటున్నారు. చాలామంది కడుపులో ఉండగానే చేస్తారు, చాలామంది పుట్టిన తర్వాత చేస్తున్నారు. మన సమాజం చూస్తుంటాము, ఎక్కడ పడితే అక్కడ మనకు పిల్లలు కనబడుతూ ఉంటారు. అల్లాహు అక్బర్. ఒకవేళ ఇదే ఆలోచనలో ఉంటే, ఒకవేళ ఇలా ఎవరైనా చేస్తూ ఉంటే తీర్పు దినం రోజు వాళ్ళ యొక్క పరిస్థితి ఏమిటి అనేది సృష్టికర్త Allah తాలా తెలియజేస్తున్నాడు. ఎనభై ఒకటో అధ్యాయము ఎనిమిదో వాక్యంలో తొమ్మిదో వాక్యంలో వైజల్ మౌదతు సుయిలత్ బిఐ జంబిం కుతిలత్. అల్లాహు అక్బర్. తీర్పు దినం రోజు జరిగేటటువంటి సంఘటన Allah తాలా తెలియజేస్తున్నాడు. సజీవంగా పాతి పెట్టబడిన బాలిక ప్రశ్నించబడినప్పుడు తను ఏ పాపం చేసిందని హతమార్చబడింది అని అల్లాహ్ అక్బర్. తీర్పు దినం రోజు ఏమవుతుందో తెలుసా? ప్రళయ దినం రోజు Allah అనేక ప్రశ్నలు అడుగుతూ ఉంటాడు. అందులో ఒక ప్రశ్న అదేమిటి అంటే, సజీవంగా పాతి పెట్టబడిన బాలిక ప్రశ్నించబడుతుంది, నువ్వు ఏం పాపం చేశావని నిన్ను సజీవంగా పాతి పెట్టడం జరిగింది అని Allah. Allah ఆ రోజు అందరికీ ప్రతి ఒక్కరు చేసినటువంటి ప్రతి పనిని గురించి కూడా ప్రశ్నిస్తాడు సోదరులారా. ఆడపిల్ల పుట్టడము అనేది ఎంత మాత్రం కూడా అవమానం కానే కాదు. quran గ్రంథంలో అయితే అల్లాహు అక్బర్ ఈ ఆడపిల్లల గురించి, వీరి యొక్క విలువ గురించి అయితే అనేక విషయాలు ఉన్నాయి. ఎక్కడ కూడా ఆడపిల్ల పుట్టడాన్ని islam లో అవమానంగా చెప్పబడలేదు. మన సమాజంలో కూడా ఆడపిల్ల పుట్టింది అంటే అందరికంటే ముందు ఎవరు బాధపడతారో తెలుసా? ఎవరికైతే ఆడపిల్ల పుట్టిందో వారి యొక్క అత్త, అంటే భర్త యొక్క తల్లి. ఆడపిల్ల పుట్టింది అనగానే అందరూ తలలు పట్టేసుకుంటారు. సరే, ఒకసారి అయిపోయింది, రెండు సార్లు అయిపోయింది, ఇద్దరు పిల్లలు పుట్టేశారు, మూడు సార్లు అయిపోయింది. చాలామంది ఇళ్లల్లో అయితే ఆడపిల్ల పుట్టింది అని భార్యని కొట్టేవారు ఉన్నారు. ఆడపిల్ల పుట్టింది అని భార్యకు తలాఖ్ ఇచ్చేసి విడాకులు ఇచ్చేసి పంపించేసి వారు కూడా ఉన్నారు. Allah సోదరులారా, పిల్లలు ఏం పుట్టాలి, ఎవరు పుట్టాలి, ఎలా పుట్టాలి అనేది ఎవరి చేతుల్లోనూ ఉండదు. భర్త చేతుల్లోనూ ఉండదు, భార్య చేతుల్లోనూ ఉండదు. Allah తాను తలచినది ఇస్తాడు. Allah కనీసం ఈ జ్ఞానం కూడా లేకుండా ఆడపిల్లలు పుడుతున్నారు అని ఇంట్లో ఉన్నటువంటి వారందరూ కూడా ఆ భార్య మీద, ఆ కోడలి మీద అనేక రకాలుగా టార్చర్ చేస్తుంటారు. వారికి అనేక రకాల ఇబ్బందులు గురి చేస్తూ ఉంటారు. సమాజంలో చూస్తుంటాము, ఇద్దరు కోడళ్ళు ఉన్నారు లేదా ముగ్గురు కోడళ్ళు ఉన్నారు. ఎవరిని బాగా చూసుకుంటారు? ఎవరికైతే మగ సంతానం ఉందో ఆ కోడల్ని, వాళ్ళ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటారు. ఎవరికైతే ఆడ సంతానం ఉందో వారిని సరిగ్గా పట్టించుకోరు. సమాజంలో మనం చూస్తున్నాము. ఇది పూర్తిగా islam కి వ్యతిరేకమైన పని సోదరులారా. ఈ సృష్టి నడవాలి అంటే మగవాళ్ళు ఎంత అవసరమో ఆడవాళ్ళు కూడా అంతే అవసరం. ఇదేదో మళ్ళీ ఇప్పుడు మగవాళ్ళకి వ్యతిరేకంగా, మగ సంతానానికి వ్యతిరేకంగా చెప్పబడేటటువంటి ప్రసంగం కాదు. ఎందుకని మగ సంతానానికి ఎలాగైనా వారి హక్కులు దొరుకుతాయి. కానీ హక్కులు ఎవరికి దొరకటం లేదు అంటే ఆడ సంతానానికి దొరకటం లేదు. కాబట్టి islam లో ఆడపిల్లల యొక్క, కుమార్తెల యొక్క హక్కుల గురించి చెప్పడం జరుగుతుంది.